హాయ్, నమస్తే. నేను మీ కిరణ్, సూరత్ నుంచి మళ్ళోసారి మీ ముందుకు వచ్చేసాను. ప్రజెంట్ అయితే నేనైతే న్యూ లుక్ తోటి మీ ముందుకైతే వీడియో చేయబోతున్నాను. నేనెంత న్యూగా కనిపిస్తున్నానో అలాగే మీకైతే సమ్మర్లో న్యూ కలెక్షన్ చూపిస్తానికి వచ్చేసాను. దాదాపు ఇంట్లో మన దగ్గరకైతే 200 మోడల్స్ అయితే రావడం జరిగింది. అందులో ఏరి కోరి మన తెలుగు సంస్కృతికి, అదేవిధంగా మన తెలుగు వారికి నచ్చే డిజైన్స్ అయితే మనమైతే ఓన్లీ వీడియో చూపించడం జరుగుతుంది. దాదాపు 200 డిజైన్స్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ టైటిల్ వచ్చేసి మనకైతే సమ్మర్ కస్టమైజ్డ్ శారీ అన్నమాట. సమ్మర్కి అనుగుణంగా మనం కస్టమైజ్ చేపించి సమ్మర్లో ఒక ఏసీ మాదిరిగా మనం శారీ కట్టుకుంటే మనకు ఉండే విధంగా మీకైతే కస్టమైజ్ చేపించడం జరిగింది. శారీ వెయిట్ వచ్చేసి కేవలం 250 గ్రామ్స్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో బోర్డర్ చూసుకుంటే వీవింగ్స్ వస్తాయి. ఓవరాల్ ప్రింట్ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపించడం జరుగుతుంది. ప్రింట్ కూడా మనకి ఇది పోదు. ప్రింట్ కూడా మీకు కూడా తెలిసిన విషయం ఏంటంటే మన సెవెన్ హిల్స్ క్రియేషన్లో జరీ లేని ఐటెంలో మనం ఏలు పెట్టడం జరగదు కాబట్టి ప్రతి ఒక్క ఐటెంలో మనం జరీ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులోనే మనము సమ్మర్ కస్టమైజ్డ్ శారీస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఏసీ మన సమ్మర్లో ఏసీ మాదిరిగా ఉంటుంది ఈ శారీ కట్టుకుంటే, అందుకనే దీని టైటిల్ అయితే మనము సమ్మర్ కస్టమైజ్డ్ శారీ అని పెట్టడం జరిగింది. వచ్చేసేయండి, వన్స్ అయితే మనం డిజైన్స్ చూసేద్దాం. వన్ బై వన్ మీకు అయితే శారీస్ నేను ఒకసారి చూసుకున్నట్టయితే మీకు ఓవరాల్ శారీ స్టార్టింగ్లోనే మనకైతే మీకు ఎలాంటి డిజైన్స్ పర్టికులర్గా మనకు సేలింగ్ ఉన్నాయి అనేది మీకు అయితే చూపించేస్తున్నాను. ఇందులో మన దగ్గర దాదాపు 200 మోడల్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఫొటోస్ కావాలన్న ఫొటోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. వీడియో కాల్ ద్వారా చేసుకుంటే వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ని బట్టి అయితే మనమైతే మీకు video call option, photo call option అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు పదే పదే ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకండి. మీకు ఒకవేళ సరుకు కావాలంటే ఒక మెసేజ్ చేసి వదిలేయండి, మనమే మీకు అయితే కాల్ బ్యాక్ అయితే చేయడం జరుగుతుంది. ఓవరాల్ శారీ వెయిట్ వచ్చేసి మనకి 250 గ్రామ్స్ అయితే రావడం జరుగుతుంది. వన్స్ కింద మనకి బోర్డర్ చూసేయండి, మనకు ఓవరాల్ శారీ లుక్ మాత్రం ఇలా రావడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో చూసుకున్నట్టయితే మనము దీనికి ఫోటో షూట్ కూడా చేపించడం జరిగింది. కానీ మనము దీనికి అందం పెంచి మెరుగులు దిద్ది చూపించి మీకు అమ్మడం అది పద్ధతి కాదని మనమైతే ప్రతి ఒక్క ఐటమ్ మనం ఫోటోషూట్ ఉన్నా కూడా మీకైతే యాజ్ it is రియాలిటీలో ఇది ఎలా కనిపిస్తుందో మీకైతే చూపించడానికి అయితే ప్రతి వీడియో చేస్తున్నాము సాధ్యమైనంత వరకు అయితే. అందుకనే నేను ఫోటోలు పంపించాను, ఎందుకంటే ఫోటోల ద్వారా మీరు అనేది చూసుకుంటే శారీ లుక్ ఒక తిరుగు ఉంటుంది, మనం వేరింగ్ చేసినప్పుడు ఒక తిరుగు ఉంటుంది. ఓవరాల్ శారీ మనకు లుక్ ఎప్పుడు ఏర్పడుతుంది అంటే మనం దాన్ని న్యాచురల్ లైటింగ్లో కానీ లేకుంటే న్యాచురల్గా ఉన్నప్పుడు చూస్తే కానీ దాని లైటింగ్ అనేది తెలుస్తుంది అన్నమాట. చూడండి, ఓవరాల్ శారీ లుక్ మనకి ఇట్లా వచ్చేస్తుంది. దీంట్లో అనేది మనకి చిన్న స్మాల్ బోర్డరు, పైకి 3 ఇంచెస్ స్మాల్ బోర్డర్ రావడం జరిగింది. సైడ్కు చూసుకున్నైతే 5 inches small border with zari weaving తోటి రావడం జరిగింది మనకి. ఇది వచ్చేసి టోటల్ సమ్మర్ కస్టమైజ్డ్ స్పెషల్ ఆఫర్లో మీ ముందుకు తీసుకొచ్చినాం కాబట్టి దీని రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లోనే మీ ముందుకు ఉంటుంది. ప్రతి దాంట్లో మనకి 6 కలర్లు 8 కలర్ల చార్ట్ అయితే రావడం జరుగుతుంది. చూస్తున్నట్టయితే ఓవరాల్ శారీ లుక్ అయితే మనకి ఇలా బ్యూటిఫుల్ లుక్ తోటి రావడం జరుగుతుంది.
లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అండ్ షైనబుల్ ఉంటుంది. చూడండి ఓవరాల్ దీని శారీ లుక్ మనకి ఇట్లా వచ్చేసింది. ప్రతి ఒక్క ఐటెంలో మనకి 8 8 డిజైన్ కలర్స్ రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఫుల్లీ మనకి డిఫరెంట్ డిజైన్ తోటి బ్లౌజ్ పార్ట్ కూడా రావడం జరుగుతుంది. ఓవరాల్ శారీలో చూసుకున్నట్టయితే మనకి ఇట్లా వచ్చేస్తుంది. దీంట్లో మనకి కొన్ని ట్రెండింగ్ డిజైన్స్ కూడా రావడం జరిగింది, చూపిస్తా. ఇది ఆల్రెడీ ట్రెండింగ్ అవుతున్న డిజైన్స్ కాబట్టి మనం అనేది మీకోసము మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే మనకి ప్యూర్ కలంకారీ ప్యాటర్న్తో రావడం జరుగుతుంది. దీని మీద ఉన్న డిజైన్స్ ఎలాంటి డిజైన్స్ అంటే మనకి చూడండి కలంకారీ డిజైన్ వస్తుంది. ప్యూర్ మనకి కింద బోర్డర్ కూడా ఎంత షైన్గా ఉందో మీరే చూడండి. ఫుల్లీ కాంట్రాస్ట్ వీవింగ్ రావడం జరిగింది. ఒక్కసారి సమ్మర్లో మీరు కనుక వేర్ చేస్తే మాత్రమే చీరలో వేసి పెట్టిన మాదిరి మీకు అయితే రావడం జరుగుతుంది. చూడండి ఓవరాల్ శారీ లుక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీని బ్లౌజ్ కూడా అదే విధంగా మేము ముందుకైతే ప్రజెంటేషన్ ఇస్తాం. చూడండి, వన్ సెట్ తెప్పించుకోండి, తర్వాత ముందుకెళ్ళండి. ఎందుకంటే ఓవరాల్ శారీ లుక్ ఎట్లున్నది అనేది మనం వీడియోలో 100 చెప్తాం, 100 మీరు వింటారు. కానీ ఓవరాల్ శారీ మీరు దాన్ని టచ్ చేస్తేనే శారీ లుక్ ఎలా ఉన్నది, శారీ ఫ్యాబ్రిక్ ఎలా ఉన్నది అనేది మీకు అనేది అర్థమవుతుంది. జస్ట్ 250 గ్రామ్స్ ఉంటుంది overall sari. Reasonable rate, challenging price నేనైతే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇలాంటి ప్రైస్లో మీకు ఎక్కడా దొరకదు. అలాంటి ప్రైస్ అయితే మీకైతే నేను అందుబాటులో తీసుకొస్తాను. చాలా ఇప్పుడు ఎక్కువ మనకు నడిచేది ఏంటంటే మనకి రుద్రాక్ష బోర్డర్ నడుస్తుంది అన్నమాట. చూడండి, ఈ రుద్రాక్ష బోర్డర్లో బాగా బ్యూటిఫుల్ కలర్లు రావడం జరిగింది. పర్ఫెక్ట్ ఈ డిజైన్ అయితే బాగా హిట్ అయిన డిజైన్ మనకి. చూడండి ఆన్లైన్లో దాదాపు చాలా హిట్ ఉన్నది ఈ డిజైన్ కూడా. ప్రతి ఒక్క డిజైన్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీంట్లో ఇంకో డిఫరెంట్ కాన్సెప్ట్ ఇంకోటి ఏంటంటే మొత్తం శారీలో కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ వచ్చే శారీ కూడా ఉంది. నెక్స్ట్ వీడియోలో మనం అది చూపిస్తాం అన్నమాట. ఓవరాల్ శారీ లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ రావడం ఏదో. ఇది వచ్చేసి మొత్తం మనకి బ్రైట్ కలర్స్ రావడం జరుగుతుంది. సమ్మర్ కస్టమైజ్డ్ శారీస్ మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చినట్టయితే ఎంబడే బుక్ చేసుకోండి. ఈవెన్ మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు, బట్ మనం మీకు ఇచ్చే ఫెసిలిటీ ఏంటంటే వన్ సెట్ తెప్పించుకొని చూడండి, మీకు 110% సరుకు నచ్చుద్దని నా గ్యారంటీ నమ్మకం ఉన్నది. ఎందుకంటే నేను చాలామందికి పంపించాను, ప్రతి ఒక్కరు జెన్యున్గా కామెంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నా శారీస్ తీసుకొని మంచి ఒక రూపాయి లాభం వచ్చి మళ్ళీ అదేవిధంగా మీరు కామెంట్ కూడా పెట్టిళ్ళు, చాలా హ్యాపీగా ఉంటుంది అప్పుడప్పుడు కామెంట్ చూస్తే. డిజైన్స్ ఇక పర్టికులర్గా మనం ప్రతి ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపెట్టలేం కాబట్టి మీకు అదే డిజైన్స్ నేను తొందర తొందరగా 1 by 1 చూపిస్తా, చూసేయండి. ఇందులో కూడా నేను జస్ట్ మీకు ఒక 20 డిజైన్స్ చూపిస్తున్నా, బట్ మన దగ్గర వచ్చేసి దీనిలో మనకి 200 మోడల్స్ ఎనీ టైం డిస్పాచ్. నేను ఒకటే చెప్తున్నా మీకు, మనది వచ్చేసి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కాబట్టి నేనేమంటున్నా, ఈ డిజైన్ మీకు నచ్చింది, దీంట్లో మీకు 50 సెట్లు కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేసే స్థితిలో ఉంటాను. 1-2 సెట్లు తెచ్చుకొని అమ్మే రకం మనం కాదు, ఫుల్ స్టాక్ కూడా మెయింటైన్ చేస్తాం. లాస్ట్ టైం మీకైతే మన గోడౌన్ కూడా చూపించాం, మన గోడౌన్ ఎలా ఉంటుందో చూసుకున్నట్టయితే. ఇది జస్ట్ మనకి సేల్ ఆఫీస్ కాబట్టి మనకి ప్రతి ఒక్క ఐటమ్ మీకు చూపిస్తున్నా చూడండి డిజైన్స్.
డిజైన్స్ పరంగా మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం ఉండదు. రీజనబుల్ రేట్లో మీ ముందుకైతే నేను తీసుకురావడం జరిగింది. సమ్మర్ కస్టమైజ్డ్ శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇందులో కలంకారీ ప్యాటర్న్ వచ్చింది, అదేవిధంగా మనకి ఫ్లోరల్ టేస్ట్ వచ్చింది, పేస్టెడ్ కలర్స్ రావడం జరిగింది. కింద బోర్డర్లు చూసుకున్నట్టయితే బోర్డర్లు కూడా చాలా డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్ తోటి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వన్ బై వన్ ఏంటంటే వీడియోలు చేస్తానికి మన కాడ అంత టైం లేక మనం కూడా మీకు టైం ఇవ్వడం కోసం ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు చూపించడం కోసం టైం లేకుండా కూడా మనం అయితే వీడియోలు చేయడం జరుగుతుంది. మీరు కూడా మా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తున్నారు, ఎంతో హ్యాపీగా ఉన్నది. అలాంటి మీరు సపోర్ట్ చేస్తుంటే, కామెంట్ చేస్తుంటే మాకు చీరలు సేల్ అయినప్పుడు ఉండే ఆనందం కంటే చీరలు వాళ్ళకి డెలివరీ అయినాక వాళ్ళు పెట్టే కామెంటే మాకైతే వెయ్యి రేట్ల ఆనందం ఇస్తుంది. ఎందుకంటే మనం పంపించిన సరుకు కస్టమర్కి నచ్చిందంటే అదే బిగ్ అచీవ్మెంట్ అన్నట్టు నా లైఫ్లో మాత్రం. ఎందుకంటే మనం ఏదన్నా సాధించినామంటే కస్టమర్కి మన ఐటమ్ వాళ్ళకి నచ్చాలి, అదే నా బిగ్గెస్ట్ మోటో. మనం చేసిన ఐటమ్ కస్టమర్కి నచ్చాలి. కస్టమర్కి ఎప్పుడు నచ్చుతుంది? రీజనబుల్ రేట్లో ఉండి, క్వాలిటీ మంచిగా ఉండి, వచ్చిన వారికి లాంగ్ లైఫ్ అంటే ఎక్కువ టైం నడిచి మంచిగా ఉండాలి. ఎక్కడ లేని ఐటమ్ ఉన్నా కూడా మనకైతే కస్టమర్లకి నచ్చడం జరుగుతుంది కాబట్టి మనము చూసుకోవడం. రుద్రాక్ష టైప్లో మనం ఇంకొక డిఫరెంట్ డిజైన్ చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మొత్తం ఎట్లా అంటే ఇది టేబుల్ తోటి మనము హ్యాండ్ తోటి ప్రింట్స్ చేపిస్తారు. అలాంటి కాన్సెప్ట్ని మనమైతే టోటల్ ప్యూర్ ఇందులోకి తీసుకురావడం జరిగింది. మొత్తం ఫ్లోరల్ టేస్ట్ రావడం జరిగింది. ఇందులో బిగ్గెస్ట్ ఏంటిదంటే మనకి ఇందులో ఇంకొకటి వస్తుంది, అది కూడా మీకు చూపిస్తా. ఇక్కడ ఏదైతే బోర్డర్లో మనకి శారీస్తో సీక్వెన్స్ రావడం జరిగింది, ఫుల్ శారీస్లో రావడం జరుగుతుంది. అదేంటంటే ప్రాసెసింగ్లో ఉన్నది. నెక్స్ట్ వీడియో మనం అదే చేయబోతున్నాము. ఇక్కడ మనకు బోర్డర్లో ఏదైతే సీక్వెన్స్ రావడం జరిగిందో ఇప్పుడు ఇదే డిజైన్స్లో మనకి ఇలాంటి సీక్వెన్స్ మొత్తం శారీలో రావడం జరుగుతుంది. అది కూడా ట్రెండింగ్ అవుతుంది కాబట్టి మనం అనేది దానికి కూడా అండర్ ప్రాసెస్లో పెట్టడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది చూడండి రుద్రాక్షలో ఇంకొక డిజైను. ప్రతి దాంట్లో మనకి 630 కట్ రావడం జరుగుతుంది. ఐటమ్ కూడా ఎలా ఉంటుందంటే ఇలాంటి ఐటమ్ మీకు బయట దొరుకుద్ది కానీ క్వాలిటీ దొరకదు. వాళ్ళు చూపించేది నెయ్యి చూపించి నూనె పంపిస్తారు. తస్మాత్ జాగ్రత్త. వన్ సెట్ తెప్పించుకొని చూడండి. మినిమం ఇంత బిల్ చేయాలన్న వాళ్ళ దగ్గర సరుకు తీసుకోకండి. ఎందుకంటే వన్ సెట్ పంపించినా కూడా వాళ్ళకి 110% ఆ శారీస్ చూసి మళ్ళీ రిపీట్ నాకు ఆర్డర్ పెడతారు అని కాన్ఫిడెన్స్ ఉన్నవారే వన్ సెట్ పంపిస్తానికి సిద్ధంగా ఉండరు. లేదమ్మా మినిమం 10,000 20,000 బిల్ చేస్తున్న సరుకు పంపిస్తామంటే వాళ్ళ సరుకు మీద వాళ్ళకే నమ్మకం లేదు, వీళ్ళు ఆర్డర్ పెడతారో లేదో మన సరుకు చూసి వన్ టైం ఒకసారి బిజినెస్ చేస్తే చాలు అనుకున్న వాళ్ళే మినిమం బడ్జెట్ పెడతారు. మినిమం బడ్జెట్ లేకుండా వన్ సెట్ కూడా పంపించి మీకు అందుబాటులో ఉండి మీకు కరెక్ట్గా రెస్పాన్స్ ఇచ్చే వాళ్ళ దగ్గరనే సరుకు తీసుకోండి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎంత ఫెసిలిటీ ఇస్తే అంత మంచిగా మనకైతే సరుకు అమ్ముడుపోతుంది. ఇది ఒకటి చూసుకున్నట్టయితే కలంకారీ డిజైన్ చూసుకోండి. ఇందులో కూడా మనకి రుద్రాక్ష బోర్డర్ కాడ డిఫరెంట్ మీనా బోర్డర్స్ రావడం జరిగింది.
చూడండి, ఇది వచ్చేసి మన రుద్రాక్షనే, కానీ బోర్డర్స్ వచ్చి కొంచెం డిఫరెంట్ రావడం జరిగింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం కలంకారీ ప్రింట్, మన తెలుగు సంప్రదాయం, ఇల్లు, కడవ, గుర్రము, జింకలు, చిన్న చిన్న ప్లాంట్స్, మొత్తం మన తెలుగు సంస్కృతి, మన ఇండియన్ సంస్కృతి అనేది మొత్తం మన ఒక చీరలో చూపించిన విధంగా మనమైతే మొత్తం శారీని అయితే కస్టమైజ్ చేయడం జరిగింది. చూడండి, డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్, కేవలం ఒక 20 డిజైన్స్ అయితే నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో కూడా మీకు చాలా లెంతీగా అయిపోతుంది వీడియో కూడా. ఇందులో అనేది మనమైతే 2 types of 3 types of folding అయితే చేపించడం జరిగింది. చూడండి, ఇలా రావడం జరుగుతుంది ఓవరాల్ శారీ లుక్. ఇది కూడా ఇందాక చూపించిన దాంట్లో ఒక డిఫరెంట్. దీంట్లో వచ్చేసి జరీ వీవింగ్ ప్లస్ మళ్ళీ మనకైతే రేషం వీవింగ్ అయితే రావడం జరుగుతుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఐటమ్ అన్నమాట. ఇది చూసుకుంటే అయితే మనకి టోటల్ దీనికంటే కొంచెం యూనిక్ డిజైన్స్ అనేది యూనిక్ కాన్సెప్ట్ అయితే ఇందులో తీసుకురావడం జరిగింది. సమ్మర్లో మనకి ఓవరాల్ శారీ లుక్ మనకి ఇట్లా వచ్చేస్తుంది. దాదాపు బ్యూటిఫుల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. చూడండి, ఇది వచ్చేసి శారీ లుక్ ఇట్లా వస్తుంది. ఇందుకే కదా మనమైతే దీన్ని కస్టమైజ్డ్ శారీ అని ఎందుకు పెట్టామంటే సమ్మర్లో మనకి ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది వేరింగ్ చేసినప్పుడు అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని మనమైతే ఈ శారీస్ కస్టమైజ్ చేపించడం జరిగింది. కాబట్టి దీనికి అనేది మనం టైటిల్ ఏమి ఇవ్వడం జరిగింది, సమ్మర్ కస్టమైజ్డ్ శారీస్ అని పేరు పెట్టడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఐటమ్, చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి డిఫరెంట్ బోర్డర్ తోటి మీ ముందుకు రావడం జరుగుతుంది. మనం ఇచ్చిన రేట్లో మీకు ఎవరు ఇవ్వలేరు. వన్స్ ట్రై చేయండి, మీరు మార్కెట్ మొత్తం తిరగండి, ఎక్కడ మీకు రీజనబుల్ రేట్ అనిపిస్తే అక్కడ తెప్పించుకోండి, ఎటువంటి మనకి ఇబ్బంది అయితే లేదు. ఇందులో దాదాపు మన దగ్గర ప్రజెంట్ 3 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూసుకున్నట్టు. తర్వాత ఇంకొక ఐటమ్ వచ్చేసి మనకి రోలా శారీస్ సేమ్ కాటన్లో ఇందులో రావడం జరుగుతుంది. రోలా శారీస్ తీసుకురావడం జరిగింది ఇందులో మనకు. చూడండి, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ సరుకు మీ ముందు తీసుకురావడం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ రేట్లో మీ ముందుకైతే మనం తీసుకొచ్చాము. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది. ఓవరాల్ శారీ లుక్ మనం ఓపెన్ చేసినాక మీకు తెలుస్తుంది. చూడండి, శారీ కస్టమైజ్డ్ మనం ఎలా చేపించామంటే శారీ మనకు వేరింగ్ చేస్తే మాత్రం ఎంబడే మనకు లైట్ వెయిట్గా రావడం జరగాలి. అదేవిధంగా మనకి బోర్డర్స్ కూడా చాలా లుక్ అయితే రావడం జరగాలి. చూడండి, మన కింద మనకు బోర్డర్ వీవింగ్ లేనిది మనం కాన్సెప్ట్లో ఏలు పెట్టాం కాబట్టి మనం మీ ముందు ఇలాంటి కాన్సెప్ట్ అయితే తీసుకురావడం జరిగింది. వేరింగ్ చేసినప్పుడు కూడా మనకు కంఫర్ట్ అనేది రావాలంటే మనం ఇలాంటి సరుకు ఇలాంటి డిజైన్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. బ్లౌజ్ పార్ట్ అయితే మనకు ఓవరాల్గా మనకి చిన్న చిన్న స్మాల్ డిజైన్స్ అయితే రావడం జరిగింది, వీడియోలో కనిపించదు. ఓవరాల్ శారీ లుక్ మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇదండి ఇలాంటి వీడియో. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే ఒక వీడియోతో రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి అంటే రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, మన దగ్గర సరుకు తీసుకొని మంచిగా సెటిల్ అయ్యి మంచిగా వ్యాపారం నడుస్తుంది, మన జెన్యున్ షాపు అని మీకు ఏమాత్రం అనిపిస్తే ఖచ్చితంగా రేటింగ్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోతో మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. మీరు కూడా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్కారం, ధన్యవాదాలు.